కంది సాగులోని సమస్యలతో విసిగిపోతున్నారా? రసాయనాలు వాడకంతో దిగుబడి తగ్గిపోతుందా? కంది పంట సాగులో సరైన సూచనలు, సాగు పద్ధతులు తెలియక నష్టపోతున్నారా? కంది సాగులో ఎదురయ్యే సమస్యలు, వాటికి సేంద్రియ పరిష్కారాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మన భారతీయ వ్యవసాయంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కందులు, పప్పు ధాన్యాలు ఒక కీలకమైన పంట. కేవలం ఆహారంగానే కాదు, ఆర్థికంగానూ రైతులకు వెన్నెముకగా నిలుస్తుంది. అటువంటి కందుల సాగులో మెలకువలు ఏమిటి? సాగులో ఎదురయ్యే సవాళ్లను ఎలా అధిగమించాలి? ఈ వీడియోలో మనం సమగ్రంగా చర్చించుకుందాం. అనుభవజ్ఞులైన రైతుల నుంచి కొత్తగా వ్యవసాయంలోకి అడుగుపెట్టిన వారి వరకు ప్రతి ఒక్కరికి ఈ సమాచారం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కందుల సాగుకి అనువైన నేల, వాతావరణం. కందులలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా అవసరం. ఆర్థికంగా చూస్తే కందులు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. పైగా కందులు నేల ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. ఇవి వాతావరణంలోని నత్రజని నేలలో స్వీకరిస్తుంది, భూమికి సారాన్ని అందిస్తాయి. కందులు సాధారణంగా వర్షాధారిత పంట. అయితే తేలికపాటి వర్షాలు, వెచ్చని వాతావరణం దీనికి చాలా అనుకూలం. నేల విషయానికి వస్తే నీరు నిల్వ ఉండని ఇసుకతో కూడిన ఎర్ర నేలలు లేదా నల్ల నేలలు శ్రేయస్కరం. భూమిని బాగా దున్నుకోవాలి. ఇది నీటి నిల్వను తగ్గించి వేరు వ్యవస్థకు మంచి గాలిని అందిస్తుంది. భూమి సారవంతానికి, మొక్క వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి dharani sudhi వంటి ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్స్ ఎంతో సహాయపడతాయి. ధరణి శుద్ధిలో ఉండే హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబార్చి గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు చేరేలా చేస్తుంది. దీనివల్ల వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాము. మొక్కకి అవసరమైన నలభై ఐదు రకాల పోషకాలు అందించి భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క వేగంగా పెరగడానికి, పోషకాల రవాణాకు తోడ్పడుతుంది. అలాగే మైక్రోన్యూట్రియంట్స్ కూడా మొక్కకు అవసరమైన పోషకాలను అందిస్తాయి. dharani sudhi వాడటం వల్ల భూమి గుల్లపడి వేరు వ్యవస్థ పటిష్టం చేసి నేలను సారవంతంగా చేస్తుంది. విత్తనాల ఎంపిక. మీ ప్రాంతానికి అనువైన అధిక దిగుబడినిచ్చే కంది రకాలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. విత్తన శుద్ధి తప్పనిసరి. శిలీంధ్రాలు, కీటకాల బారిన పడకుండా మొక్కను కాపాడటానికి విత్తనాన్ని శుద్ధి చేయాలి. రైజోబియం వంటి జీవన ఎరువులతో విత్తనాలు శుద్ధి చేయడం వల్ల నేలలో నత్రజని స్వీకరించి మెరుగుపడుతుంది. విత్తనాల మధ్య దూరం. కందులను చల్లి విత్తడం కంటే వరుసలలో విత్తడం ఉత్తమం. దీనివల్ల కలుపు తీయడం, అంతర్కృషి సులువుగా అవుతుంది. వరుసల మధ్య సరైన దూరాన్ని పాటించడం వల్ల మొక్కకు సూర్యరశ్మి, గాలి బాగా తగిలి ఆరోగ్యంగా పెరుగుతాయి. విత్తనాల రకాన్ని బట్టి ఈ దూరం మారుతుంది. పోషకాల యాజమాన్యం. కందుల పంటకు ప్రారంభ దశలో నత్రజని, భాస్వరస్, పొటాషియం వంటి పోషకాలు అవసరం. ముఖ్యంగా భాస్వరం మొక్కల వేరు వ్యవస్థ బలంగా పెరగడానికి అవసరం. నేల పరీక్ష ఆధారంగా సూక్ష్మ పోషకాల లోపాన్ని ఉంటే వాటిని సరిచేయాలి. ఈ విషయంలో nano gold వంటి ఉత్పత్తులు మీకు బాగా తోడ్పడతాయి. nano gold లో మొక్కకి అవసరమైన పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. nano gold వాడడం వల్ల పంట చాలా వేగంగా పెరుగుతుంది మరియు పంట షైనింగ్ గా కనిపిస్తుంది. nano potash వాడడం వల్ల మొక్కలకి అవసరమైన పొటాష్ ని అందజేస్తుంది. అలానే మొక్క చాలా బలంగా ఉంటుంది. కలుపు నియంత్రణ. కలుపు మొక్కలు పంటకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ఇవి నీటిని, పోషకాలను లాగేసుకొని దిగుబడిని తగ్గిస్తాయి. కలుపు నియంత్రణకు చేతితో కలుపు తీయడం, అంతర్కృషి చేయడం మంచి పద్ధతులు. అవసరాన్ని బట్టి కలుపు మందులను కూడా వాడుకోవచ్చు. తెగుళ్ళ నియంత్రణ. కందుల పంటకు ఎక్కువగా ఆశించే పురుగులు శనగపచ్చ పురుగు. వ్యాధుల విషయానికి వస్తే ఎండు తెగుళ్లు, వైరస్లు ప్రధానమైనవి. వీటన్నిటిని నియంత్రించడానికి సమగ్ర సంరక్షణ పద్ధతులను పాటించాలి. మీ పంటను కీటకాలు మరియు పురుగుల నుంచి రక్షించుకోవడానికి నానో కేర్ ఎంతో ప్రభావంగా పనిచేస్తుంది. కంది పంటలో ఎక్కువగా కనిపించే కీటకాలు మరియు పురుగుల నుంచి పంటను నానో కేర్ రక్షిస్తుంది, పంటలను కాపాడుతుంది. వైరస్ బారిన పడకుండా ఉండటానికి యాంటీవైరస్ వంటి ఉత్పత్తులు కూడా కంది పంటకు రక్షణ కవచంగా నిలుస్తుంది. కంది పంటలో పూత దశ చాలా ముఖ్యం. ఈ దశలో పువ్వులు రాలిపోతే దిగుబడి బాగా తగ్గిపోతుంది. పూత రాలడాన్ని నియంత్రించడానికి కప్ప వంటి ఉత్పత్తులు మీకు తోడ్పడతాయి. కప్ప వాడడం వల్ల పూత దశలో పువ్వు రాలిపోకుండా ఆపుతుంది. తద్వారా దిగుబడి మార్గం సుమంగా అవుతుంది. కందుల సాగులో నీటి యాజమాన్యం, నిల్వ పద్ధతులు. కందులు సాధారణంగా వర్షాధారిత పంట అయినప్పటికీ పూత కాయ కట్టే దశలో నీటి ఎద్దడి ఉంటే తేలికపాటి తడి ఇవ్వడం వల్ల దిగుబడి పెరుగుతుంది. కాయలు పండి మొక్కలు ఎండిన తరువాత కోతకు సిద్ధంగా ఉన్నట్లు అర్థం. పంట దిగుబడిని పెంచి గింజల నాణ్యతను మెరుగుపరచడానికి nano potash వంటి ఉత్పత్తులు ఉపయోగపడతాయి. కంది పంటకు ఎక్కువ అవసరమైన పొటాష్ ను nano potash మొక్కలకు అందిస్తుంది. nano potash వాడడం వల్ల కందికాయ బరువు పెరిగి కంది గింజలు చాలా నాణ్యంగా ఉంటాయి. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. ఇవన్నీ విడివిడిగా కొంటే ఎక్కువ ఖర్చు అవుతుందని అనుకోవచ్చు. కానీ మహతి ఎకోటెక్ వాళ్ళు ఆర్గానిక్ కంది కాంబో అని ఇవన్నీ ప్రొడక్ట్స్ కాంబో రూపంలో తక్కువ ధరకు అందిస్తున్నారు. ఆర్గానిక్ కంది కాంబోలో dharani sudhi రెండు ప్యాకెట్లు, nano gold నాలుగు ప్యాకెట్లు, nano potash రెండు ప్యాకెట్లు, నానో కేర్ ఒక ప్యాకెట్, యాంటీవైరస్ ఒక ప్యాకెట్ మరియు కపా ఒక ప్యాకెట్ తో కాంబో వస్తుంది. ఈ ఉత్పత్తులు ఏ విధమైన రసాయనాలు వాడకుండా తయారు చేయడం జరిగింది. ఇప్పటికైనా రైతు సోదరులు గమనించాల్సింది, తక్కువ ధరతో ఎక్కువ దిగుబడి పొందండి. ఎకరాకు ఒక ఆర్గానిక్ కంది కాంబో కొన్నట్లయితే ఇంకేమీ ఉపయోగించాల్సిన అవసరమే లేదు. ఇంకా ఎటువంటి ఎరువులు వాడే పని లేదు. కేవలం ఐదు వేల ఎనిమిది వందలకి మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు విలువ గల కాంబో కేవలం ఐదు వేల ఎనిమిది వందలకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో ఆంధ్ర తెలంగాణ రైతులకు అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులు ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది చెప్పడానికి మా ఏజెంట్ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. చూసారు కదా కంది పంటలో సమస్యలు, వాటికి పరిష్కారాలు. కంది పంటలో తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందవచ్చు.
ఆర్గానిక్ కంది కాంబోని పంట మొదటి నుంచి పంట కోతకి వచ్చే వరకు వాడుకోవచ్చు. వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేసి కాంబోని బుక్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani Agrilife channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.